సద్గురు శ్రీ నారాయణ తీర్థుల వారి జయంతి ఉత్సవము. ఈ జయంతి ఉత్సవం సందర్భంగా నేను ఈరోజు ఉదయము ఆరు గంటలకి అభిషేకము, తీర్థుల వారి అభిషేకం నడుస్తుంది. ఆ తర్వాత వివిధమైనటువంటి పిల్లల చేత కూచిపూడి భరత కూచిపూడి నాట్యము, అలాగే తరంగాలు, వే చాలా బృందాలు వస్తాయి. గాన బృందాలు వచ్చి గానం చేస్తాయి. సాయంత్రం ఎనిమిది గంటల వరకు, ఉదయం ఆరు మొదలై సాయంత్రం ఎనిమిది గంటల వరకు కార్యక్రమాలు నడుస్తుంటాయి. ఈ స్వామివారి అలంకారం ఈరోజు, స్వామివారి అలంకారం ఈరోజు. శ్రీకృష్ణ వారి వారు సరస్వతి అమ్మవారు,
సౌండ్ ఇవ్వాలి.
నారాయణ తీర్థులు వారు జన్మస్థలం కాజా గ్రామం. అభిషేకమూర్తులు నారాయణ తీర్థులు వారి పాదుకలు.